అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ ఈ స్లోగన్ తెలుసు. ఇప్పుడు దీనిని అమలు చేయవలసిన సమయం వచ్చేసింది. ఆనాడు కృష్ణుడు పాండవులకు అండగా ఉండి కౌరవులను అంతమొందించాడు. అలాగే ఈరోజు మన పాండవ సైన్యం తరపున నిలబడి కలియుగ కౌరవులను అంతమొందిస్తాడు. రండి, అందరము కలిసి మన సైన్యం కోసం ప్రార్థన చేద్దాం. నా ఇష్టదైవమైతే శివుడు. మీరు మీ ఇష్టదేవతలతో ప్రార్థన చేయండి. తండ్రి ఈశ్వర, మన దేశం కోసం రక్తం చిందించడానికి భారత సైన్యం యుద్ధ మైదానంలో ఉంది. తండ్రి, మీరు సర్వశక్తివంతులు, ఈ సృష్టికి బీజరూపులు. మీరు మన సైన్యానికి అండగా ఉండి వారిని రక్షించాలి. కలియుగ కౌరవులైన ఆ ఉగ్రమూకల్ని అంతమొందించాలి. పాకిస్తాను నేలకూల్చి విజయులై మన సైన్యం తిరిగి రావాలి. దేశానికి, వారి కుటుంబాలకు గౌరవాలను, సంతోషాలను తేవాలి. మన జవానులకు ఏ హాని కలగకుండా చూసే బాధ్యత నీదే శివయ్య. ఓం నమ శివాయ. హమారా భారత్ మహాన్. జై భారత్, జై హింద్.